అశేష జనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. అమ్మవారు ఈ సమస్త ప్రాణికోటిని కూడా సృష్టించి రక్షించి లయం చేస్తూ పునః సృష్టి చేస్తూ ఉన్నటువంటి తల్లి ఆమె లలితాంబిక. ఈరోజు ఇంద్రకీలాద్రి మీద వేంచేసి ఉన్నటువంటి కనకదుర్గాదేవి లలితా స్వరూపంతో మనకు దర్శనమిస్తూ ఉన్నారు. చతుర్భుజాలతో పాశము, అంకుశము, ధనుస్సు, పుష్పబాణములను ధరించి అమ్మవారు అపారమైన కరుణా దృష్టితో ఈ ప్రపంచాన్ని చక్కగా చూస్తూ అమ్మవారు అనుగ్రహిస్తూ దర్శనమిస్తూ ఉన్నటువంటి దివ్యమంగళ రూపం లలితాదేవి. లలితాదేవి సందర్శనం వల్ల గృహ కుటుంబాలన్నీ కూడా సుభిక్షంగా, వైషమ్యాలు లేకుండా, పరస్పర అనుకూలతా భావాలతో అందరూ కూడా చక్కగా వైభవంతో తొలతూగుతారు. అమ్మవారి అనుగ్రహంతో సత్సంతాన లబ్ధి, అలాగే వివాహం కావలసినటువంటి వాళ్లకు వివాహములు జరిపిస్తుంది అమ్మవారు. అమ్మవారి దర్శనం వల్ల శుభకార్యాలు జరుగుతాయి. ఆమె సకల సృష్టిలో స్త్రీలందరికీ కూడా సౌమంగళ్యాన్ని ఇచ్చేటువంటి సౌమంగళ్య అధిష్టాన దేవత. అందుకొరకు అమ్మవారి దర్శనం చేసి అమ్మవారి యొక్క అనుగ్రహంతో అందరూ కూడా శాంతి సౌఖ్యాలు పొందగలరు. శ్రీమాత్రే నమః.